ఈరోజు చిత్తూరులో బ్యాంబూ నగర్వనం, వెదురు నగర్వనం అనేది మనం ఏర్పాటు చేయడం జరిగింది. దీనికైనా మెయిన్ మోటో ఏమంటే అన్ని ప్రజలకి, పిల్లలకి ఒక ఎంటర్టైన్మెంట్ మాత్రం కాకుండా clean air and clean environment ఉండాలి అనేది మన మోటోగా ఉంది. ఇక్కడ మనం మనకి న్యాచురల్ ట్రీ స్పీషీస్, బ్యాంబూ అన్నీ కూడా ఇంటాక్ట్గా పెట్టాము. కొన్ని వాటర్ స్ట్రక్చర్స్ కూడా క్రియేట్ చేయడం అనేది జరిగింది. దీనివల్ల ఇక్కడ వాకింగ్ వస్తున్న వాళ్ళకి ఒక మంచి హెల్త్ బెనిఫిట్ ఉంటుంది అనేది మన అబ్జెక్టివ్గా ఉంది. అది కాకుండా పిల్లలకి children play area, adventure sports అన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అండ్ మనం బ్యాంబూ ఆడిటోరియం అనేది ఒకటి న్యూగా ట్రయల్ చూసాము. సో దాంట్లో ఏమంటే మన నేటివ్ ట్రెడిషనల్ ఫోక్ ఆర్ట్స్, మన కళాజాత్ర వాళ్ళు ఎవరెవరు ఉన్నారు, వాళ్ళ ఆర్ట్ని ఇంకా కొన్ని ప్రమోట్ చేయాలి అనేది కోసం ఈ ఆడిటోరియం, ఓపెన్ ఆడిటోరియం అనేది క్రియేట్ చేయడం జరిగింది. దాంట్లో మనం చాలా ట్రెడిషనల్ ఫోక్ డాన్స్, డ్రామా అనేది కూడా చేయాలి అనేది, మన పబ్లిక్కి దాని గురించి, మన ఆర్ట్ గురించి అవేర్నెస్ కల్పించాలి అనేది కూడా మన మోటోలో మనం తీసుకుంటున్నాము. సో ఈరోజు దీనికి ముఖ్య అతిథిగా వచ్చిన మన కలెక్టర్ సార్, ఎమ్మెల్యేగా చిత్తూరు గారు అండ్ ఎంపీ చిత్తూరు అందరికీ కూడా మనం thank you, మనస్ఫూర్తిగా నమస్కారాలు చెప్తున్నాం. సో ఇప్పుడు మనం ఇక్కడ నక్షత్రవనం అలాంటిది కూడా క్రియేట్ చేయాలి అనేది అనుకుంటున్నాము. ఇప్పుడు ఇనీషియల్ స్టేజ్లో whatever is a natural environment అలా పెట్టి మనం అడిషనల్గా ఎంటర్టైన్మెంట్ యాక్టివిటీస్ తీసుకువచ్చాము. ఫర్దర్ నక్షత్రవనం అండ్ మన రాశివనం ఇలాంటిది కూడా ఇంప్రూవ్ చేయాలి అనేది మనం ప్రయత్నం చేస్తున్నాము. అండ్ మెయిన్గా ఇక్కడ వచ్చి పిల్లలకి ఒక అవేర్నెస్ యాక్టివిటీ, పిల్లలకి ఒక ఎన్విరాన్మెంట్ గురించి, ఫారెస్ట్ గురించి, అడవి జంతువుల గురించి ఎన్ని ప్రోగ్రామ్ పెట్టగలుగుతామో అది ఈ ఆడిటోరియంలో, ఈ నగర్వనంలో చేయాలి అనేది మన ఆబ్జెక్టివ్. ఎవ్రీబడి ఫ్యామిలీతో అందరూ కూడా రావచ్చు, అందరూ ఎవ్రీబడి పబ్లిక్ ఫ్యామిలీతో అందరు రావచ్చు. ఇది ప్లాస్టిక్ అలాంటి ఎనీ వేస్ట్ వేస్తున్నది మాత్రం మనం గేట్లో అలౌ చేయము. Any person who is drunk లోపల అలౌ చేయము. దాని తప్ప కంప్లీట్లీ ఫ్యామిలీ, పిల్లలు అందరు కూడా రావడానికి ఇక్కడ పర్మిషన్ ఉంది. అండ్ మనకి టికెటింగ్ సిస్టమ్ కూడా దీంట్లో ఉంది. Minimal of twenty and ten adult and చిల్డ్రన్కి పెట్టాము. ఇంకా ఈజీగా ఇది తగ్గించాలి అంటే వాళ్ళకి మంత్లీ అండ్ ఇయర్లీ ప్యాకేజ్ అనేది రేట్ తగ్గించి పెట్టడానికి వాకర్స్ అసోసియేషన్తో కొన్ని డిస్కషన్స్ చేసి ఒక రేట్ మనం ఫిక్స్ చేయడం అనేది జరుగుతుంది. నో, ఇప్పుడుకు మనం అవుట్ సైడ్ నుంచి ఫుడ్ ఐటమ్స్ మనం స్టాల్ ఏది పెట్టట్లేదు. బట్ ఫ్యూచర్లో ఎవరైనా ఇంట్రెస్ట్ చూపించి వాళ్ళు పెట్టాలి అనుకుంటే ఆ డిస్కషన్ కూడా మనం తీసుకోవడం జరుగుతుంది.
ప్రస్తుతం
ఓపెన్ జిమ్ ఉంది, అడ్వెంచర్ స్పోర్ట్స్ ఉంది, జిప్ లైన్ ఉంది, చాలా యాక్టివిటీస్ ఇక్కడ చేయడం అనేది జరిగింది.
అంత ఫ్రీయా అమౌంటా మేడం?
అన్నీ కూడా ఫ్రీ, జిప్ లైన్ తప్ప జిప్ లైన్ తప్ప మిగతా అన్నీ కూడా ఈ టికెట్.
అంటే మేడం జిప్లో అంటే మేడం
జిప్ లైన్ అంటే రోప్, ఒక సైడ్ నుంచి ఇంకొక సైడ్ ఫుల్ వెళ్తారు జిప్ లైన్.
రూపా.